సొంతంగా యాభై ఆరు సినిమాలు నిర్మించిన mohan babu లక్ష్మీ ప్రసన్న బ్యానర్లో తొంభై శాతం సినిమాలు ఫ్లాప్. మరి అన్ని వందల కోట్లు ఎలా వచ్చాయి? వంద కోట్ల రూపాయల విలువ చేసే సౌందర్య ఆస్తులను కొట్టేశారా? శంషాబాద్లో ఆరు ఎకరాల స్థలం సౌందర్యదేనా? దాసరి ఆస్తుల్లోనూ చేయి వాటం ప్రదర్శించారా? అందరి ముందు సుబ్బిని సుద్దపూసిని అంటూ బిల్డప్, మైక్ దొరికితే డిసిప్లిన్ గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు, ఐదు వందల సినిమాలు అంటూ కోతలే కోతలు, సకల కళా వల్లభుడు అనేలా యాక్టింగ్, ఇండస్ట్రీలో కష్టపడి పైకి వచ్చానంటూ ఓవర్ యాక్షన్, ఇవన్నీ ఎవరి గురించి అనుకుంటున్నారా? ఆయనే కలెక్షన్ కింగ్, ఓవర్ యాక్షన్ నటుడు mohan babu. Manchu Bhaktavatsalam Naidu alias Manchu Mohan Babu. Cinema ఇండస్ట్రీలో తనకంటే గొప్ప నటుడు ఎవరూ లేరనేలా జనం ముందు బిల్డప్ ఇవ్వటంలో ముందుంటాడు. డైలాగుల్లో తనకంటే పర్ఫెక్షనిస్ట్ ఎవరున్నారని మహామహుల ముందు డైలాగులు కొడతాడు. తన ముందు అందరూ జుజుబి అనేలా అధిక ప్రసంగం చేస్తాడు. కష్టపడి పైకి వచ్చానంటాడు, ఎన్నో అవమానాలు పడ్డానంటాడు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే, రెండో వైపు కూడా ఉంది. అదే ఆస్తులను కొట్టేయటం, దాంట్లో పాగా వేయటంలో మనోడికి అందవేసిన చెయ్యి. పక్కోడి ఆస్తులు కొట్టేయటంలో మంచు మోహన్ బాబుకు ఎంత పెద్ద అవార్డైనా ఇవ్వచ్చు. ఐదు వందల సినిమాలు చేసిన mohan babu అందులో కొన్ని విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఆ తర్వాత హీరోగా నటించాడు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా సంపాదించిన సొమ్ముతో లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనే పేరుతో సొంత బ్యానర్ను ఏర్పాటు చేశాడు mohan babu. యాభై ఆరు సినిమాలు నిర్మిస్తే అందులో పది సినిమాలు మాత్రమే hit. Major Chandrakant, Pedarayudu super hit అయ్యాయి. ఆ తర్వాత ఒక్కటంటే ఒక్క సినిమా కూడా థియేటర్లలో సందడి చేయలేదు, కాసులు కురిపించలేదు. మరో నిర్మాత అయితే అప్పుల ఊబిలో కూరుకుపోయి హుస్సేన్ సాగర్లో దూకేసేవాడు. కోట్లు పెట్టి తీసిన సినిమాలన్నీ ఫ్లాప్ అయినా ఈ రేంజ్ ఎలా మెయింటైన్ చేస్తున్నాడనే ప్రశ్నలు రావచ్చు. నీతి నిజాయితీలపై ఉపన్యాసాలు ఇచ్చే mohan babu ఇప్పటికీ ఇన్ని వందల కోట్లు ఎక్కడ నుంచి వచ్చాయనే సందేహాలు ఎంతో మంది వ్యక్తం చేస్తున్నారు. కానీ manchu mohan babu కదా ఇక్కడ పక్కవారి ఆస్తులు కొట్టేయటంలో మనోడు ఎక్స్పర్ట్. పంతొమ్మిది వందల తొంభైలో సౌందర్య టాప్ హీరోయిన్గా వెలుగొందారు. ఆమె సినిమా చేస్తే హిట్టే, నిర్మాతలు ఆమె డేట్ల కోసం వెంటపడేవారు. అలాంటి సమయంలో మోహన్ బాబుతో శ్రీరాములయ్య, పెదరాయుడు, శివశంకర్ వంటి సినిమాలు చేసింది సౌందర్య. కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు సంపాదించిన డబ్బుతో శంషాబాద్కు సమీపంలోని జల్పల్లిలో ఆరెకరాల స్థలాన్ని కొనుగోలు చేసింది. ఈ ఆస్తులను కొనేటప్పుడు వాటి వివరాలను మోహన్ బాబుకు చెప్పింది. కెరియర్లో బిజీగా ఉండడంతో సంరక్షణ బాధ్యతలను చూసుకోవాలని చెప్పింది. అప్పుడే సౌందర్య ఆస్తులపై mohan babu కన్ను పడింది. ఇలాంటి సమయంలోనే ఏప్రిల్ పదిహేడు రెండు వేల నాలుగున హెలికాప్టర్ క్రాష్లో సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్ ప్రాణాలు కోల్పోయారు. సౌందర్య మృతి చెందిన తర్వాత ఆస్తుల పంపకాలపై కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగాయి. రెండు వేల మూడు ఫిబ్రవరి పదిహేనున సౌందర్య వీలునామా రాశారని, ఆమె వీలునామా ప్రకారం ఆస్తులు పంపిణీ చేయాలని అమర్నాథ్ భార్య నిర్మల రెండు వేల తొమ్మిదిలో బెంగళూరులోని మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి ఈ కోర్టులో వివాదం కొన్నేళ్లు నడిచింది. రెండు వేల పదమూడు డిసెంబర్ మూడున రాజీకి వచ్చి ఆస్తులు పంచుకోవాలని ఓ నిర్ణయానికి వచ్చారంతా. ఇంతలోనే సత్య హరిశ్చంద్రుడు అని చెప్పుకునే కలెక్షన్ కింగ్ జల్పల్లిలోని సౌందర్య భూములను కబ్జా చేశాడు. ఈ విషయం ఆమె కుటుంబ సభ్యులకు తెలిసిన మోహన్ బాబును ఎదిరించే ధైర్యం లేకపోవడంతో సైలెంట్ అయిపోయారు. డాక్యుమెంట్లతో ఆధారాలు లేకుండా మాయం చేసేశాడు. మరొకరు స్థలంలో అడుగు పెట్టకుండా అక్కడే భారీ భవంతిని నిర్మించుకొని పాగా వేసేశాడు. తానే ఆ భూమిని కొనుగోలు చేసినట్లు బిల్డప్ ఇచ్చాడు. వాస్తవం ఏంటో చెప్పడానికి సౌందర్య లేదు. శంషాబాద్లో ఉన్న భూమి విలువే ప్రస్తుతం మార్కెట్ ప్రకారం వెయ్యి కోట్లకు పైగా ఉంటుందని తెలుస్తోంది. దీంతో మోహన్ బాబుకు ఎదురే లేకుండా పోయింది. సౌందర్య ఆస్తులు మాత్రమే కాదు, లక్ష్మీ పార్వతి, దాసరి నారాయణరావు ఆస్తులను కొట్టేశాడనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. దాసరి కొడుకులకు ఆస్తులు పంచకుండా తానే అనుభవిస్తున్నారని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇన్ని దారుణాలు, అక్రమాలు చేశాడు కాబట్టే అందరూ ఆయన్ని మనిషివా, మోహన్ బాబువా అని కామెంట్లు చేస్తున్నారు.